ప్రపంచంలోని 10 అత్యంత ప్రమాదకరమైన బీచ్లు. Number 1, Sunset Beach, Saint Martin. ఇక్కడ విమానాలు జెట్ బ్లాస్ట్ వల్ల తీవ్రమైన గాయాలు లేదా మరణం సంభవించవచ్చు. నెంబర్ 2, హానాకాపియాయ్ బీచ్, హవాయ్. శక్తివంతమైన అలలు, రీఫ్ బారియర్ లేకపోవడం వలన ఈతగాళ్ళు సముద్రంలోకి లాగబడతారు. నెంబర్ 3, గాన్స్ బే, దక్షిణాఫ్రికా. ఇది great white shark capital of the వరల్డ్గా ప్రసిద్ధి చెందింది. నెంబర్ 4, స్కెలిటన్ కోస్ట్, నమీబియా. ఇక్కడ ఎడారి వేడి, పాత ఓడల శిథిలాలు, సముద్రపు శక్తి చాలా ప్రమాదకరం. Number 5, New Smyrna Beach, Florida. Shark attack క్యాపిటల్గా పేరు. ఇక్కడ 240కి పైగా షార్క్ దాడులు నమోదయ్యాయి. Number 6, Fraser Island, Australia. ఇక్కడ షార్కులు, డింగో కుక్కలు దాడులు, విషపూరిత జెల్లీ ఫిష్లతో పాటు శక్తివంతమైన రిప్టిటైట్స్ ఉన్నాయి. నెంబర్ 7, ప్లాయా జిపోలైట్, మెక్సికో. వృత్తాకారంలో ప్రయాణించే అలల కారణంగా ఈతగాళ్ళు సముద్రంలోకి లాగబడే ప్రమాదం ఉంది. నెంబర్ 8, అమెజాన్ బీచ్, దక్షిణ అమెరికా. పిరానాస్, ఎలక్ట్రిక్ ఈల్స్, అనకొండాలు వంటి భయంకరమైన జీవులున్నాయి. Number 9, Cape Tribulation, Australia. Salt water మొసళ్ళు, జెల్లీ ఫిష్లు మరియు బాధ కలిగించే ముళ్ళ చెట్లు ఉంటాయి. నెంబర్ 10, కోపకబానా బీచ్, బ్రెజిల్. ఇక్కడ దొంగతనాలు, నేరాలు ఎక్కువ జరుగుతాయి. ఇది మానవ భద్రత అత్యంత ప్రమాదకర.